ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనంలో కీర్తనకారుడు దావీదు ఈ మాటలు తెలియచేస్తూ ఉంటున్నాడు. మరి దేవుని ధ్యానం చేసుకుంటూ తన జీవితంలో దేవా నా ఆర్తధ్వని ఆలకించు అని మరి దేవుని సన్నిధిలో ఎంతో దీనంగా విజ్ఞాపన చేస్తుంటున్నాడు. దేవుని యొక్క గుణలక్షణములను ఆయన ఆరాధిస్తూ ఉన్నాడు. నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అని దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటున్నాడు. పాపము చేయువారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపజేస్తావు అని ప్రభు గురించి, ఆయన యొక్క పరిశుద్ధతను గురించి, ప్రభు యొక్క మహత్యమును గురించి దావీదు కొనియాడుతూ ఉంటున్నాడు. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూచి నమస్కరించుచున్నాను. దేవుని యొక్క పరిశుద్ధాలయం దిక్కు చూచేవారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారు. ప్రియమైనటువంటి దైవజనమ, ఆయన వైపు చూడడం అనగా ఆయనపై విశ్వాసం ఉంచడం, ఆయనను ప్రేమించడం. ఎవరైతే ఆయన వైపు చూచేవారుగా ఉంటారో వారికి వెలుగు కలుగుతుందని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వైపు చూచినప్పుడు నీ జీవితంలో వెలుగు, సంతోషము, సమాధానము పొందుకోవడమే కాకుండా ఆయనను ఆరాధించేవాడవుగా నీవు ఉంటావు. నీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నప్పటికీ, నీకున్న ఇరుకులు, ఇబ్బందులు, శ్రమల గుండా వెళ్తున్నప్పటికీ నీవు ఆయన వైపు చూచినప్పుడు విశ్వాసమును ఒక కర్త, దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూచి మన ఎదుట ఉన్న పందెపు రంగంలో ఓపికతో మనం పరిగెత్తవలసిన వారంగా ఉంటున్నాం. ఈ రాజు నీ ప్రభు, ఇతనికి నమస్కరించుము, ఇతడు నీ సౌందర్యమును కోరి ఉన్నాడని దేవుడు సంఘమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన రాజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయనను చూచి మరి మనము నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. మరి మన యొక్క స్తుతులకు అర్హుడుగా, మరి మన యొక్క పూజార్హుడుగా ప్రభు యేసుక్రీస్తు వారు మరి కొనియాడబడుచున్నాడు. ఎందుకనగా సర్వలోక పాప పరిహారము కొరకై యేసునాథుడు మన కొరకై సిలువలో ప్రాణత్యాగం చేస్తూ వచ్చినాడు. ఆయన వైపు చూచి ఆయనను ఆరాధించేటువంటి వారంగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మనము ఆ రీతిగా ప్రభుని ఆరాధించి ఘనపరచుదుముగాక.